బాబు చరిత్రంతా చూస్తే నాలుగు వెన్నుపోట్లు, ఆరు అధికారం కోసం అక్రమాలు ఇవే కనిపిస్తాయి. సొంత పిల్లనిచ్చిన మామకు వెన్నుపోటు పొడిచి తెలుగుదేశాన్ని లాక్కున్న పెద్ద మనిషి. ఇటీవల అధికారం కోసం ఓటుకు కోట్లు చెల్లించి తెలంగాణలోనూ దొరికిపోయారు. ఇక హామీలిస్తే అస్సలు అమలు చేయడన్న చరిత్ర ఉండనే ఉంది. అందుకే ఏపీ జనాలు బాబును అస్సలు నమ్మడం లేదట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నారా chandrababu naidu మధ్య విశ్వసనీయత నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. సీఎం ys jagan ఐదేళ్ల పాలనలో చెప్పింది చేస్తాడు, చేసేదే చెబుతాడు అనే నమ్మకాన్ని చూరగొన్నారు. ఇదే చంద్రబాబు విషయానికి వస్తే రాజకీయ అవసరాల కోసం ఏదైనా చెబుతాడు, ఏది చేయడనే చెడ్డ పేరు తెచ్చుకున్నారు. ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వాళ్ళిద్దరి విశ్వసనీయతపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ప్రధానంగా ఈ ఎన్నికలు జగన్, బాబు విశ్వసనీయత మధ్య జరుగుతున్నాయని చర్చకు తెరలేచింది. వైసీపీ తాజా మేనిఫెస్టోలో కొత్త పథకాలేవీ లేవు. ఏవో ఒకటి రెండు మినహాయిస్తే మిగిలినవన్నీ యథాతథంగా కొనసాగిస్తానని ఆయన స్పష్టం చేశారు. అమ్మఒడి, రైతు భరోసా, పెన్షన్ల పెంపు మాత్రమే ప్రకటించారు. వీటిలో పెన్షన్ల పెంపు విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదవ సంవత్సరాల్లో జనవరి ఒకటిన మాత్రమే చేస్తానని ప్రకటించారు. ఇది జగన్ నిజాయితీకి నిదర్శనంగా నిలుస్తోంది. ఇదే చంద్రబాబు దగ్గరికి వస్తే ఏప్రిల్ నుంచి నాలుగు వేలు చొప్పున పెన్షన్ పెంచి ఇస్తానని నమ్మబలుకుతున్నారు. అయితే చంద్రబాబు గత చరిత్ర చూస్తే వంచన, నమ్మకద్రోహం తప్ప మరేదీ కనిపించదు. అందుకే సీఎం ys jagan ప్రతిరోజు తన ఎన్నికల ప్రచారంలో రెండు వేల పద్నాలుగు ఇదే కూటమి మేనిఫెస్టో చూపుతూ చాకరేవు పెడుతున్నారు. రైతు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని హామీ ఇచ్చిన చంద్రబాబు చేశారా అని నిలదీస్తున్నారు. ఇంతవరకు చంద్రబాబు నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడం గమనార్హం. అలాగే ys jagan తన మేనిఫెస్టో ప్రకటించే సందర్భంలో బడ్జెట్ ఎంతవుతుంది, సాధ్యాసాధ్యాలపై ఎంతో స్పష్టంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అందుకే వైసీపీ మేనిఫెస్టోపై ప్రత్యర్థులు సైతం విమర్శలు చేయలేకున్నారు. కానీ చంద్రబాబు ప్రకటించిన మేనిఫెస్టో అమలు చేయాలంటే ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల బడ్జెట్ అవసరమని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. tdp జనసేన కూటమి మేనిఫెస్టో విడుదల సందర్భంగా ఇవన్నీ అమలు చేయాలంటే బడ్జెట్ ఎక్కడి నుంచి తీసుకొస్తారని మీడియా ప్రతినిధుల ప్రశ్నలకు బాబు నుంచి దబాయింపే సమాధానం రావడం గమనార్హం. ఏం జగన్ ఏమైనా సాక్షి, భారతీ ఫ్యాక్టరీల నుంచి డబ్బు తీసుకొచ్చి పెడుతున్నారా అని తన మార్కు దబాయింపులకు తెగబడ్డారు. అదేమంటే సంపద సృష్టించి సంక్షేమాన్ని అందిస్తామని చెప్పడం ఆయనకే చెల్లింది. ఇదే నిజమైతే రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలను ఎందుకు అమలు చేయలేకపోయారో సమాధానం చెప్పేందుకు మొహమెత్తడం లేదనే మాట వినిపిస్తోంది. ఆచరణతో సంబంధం లేకుండా ఏదో రకంగా అధికారంలోకి రావడమే పరమావధిగా చంద్రబాబు భావించి మేనిఫెస్టో ప్రకటించారనే చర్చకు తెరలేచింది. దీనికి బీజేపీ మద్దతు లేకపోవడం tdp జనసేన కూటమి మేనిఫెస్టోపై నీళ్లు చల్లినట్టయింది. దీంతో మేనిఫెస్టో అమలుపై సందేహాలు నెలకొన్నాయి.
బాబుకు విశ్వసనీయత లేదని తెలిసే బీజేపీ కూడా జాగ్రత్త పడింది. ప్రతి విషయంలోనూ చంద్రబాబు యూటర్న్ రాజకీయాలు కనిపిస్తాయి. బాబుకు విశ్వసనీయత లేకపోవడమే జగన్కు ఎన్నికల అస్త్రమైంది. ఎన్నికల ప్రచారంలో జగన్ రెండు వేల పద్నాలుగు నాటి TDP మేనిఫెస్టోను అమలు చేయకపోవడంపై పదే పదే చెప్తున్నారు. ఇప్పుడు కేజీ బంగారం ఇస్తానని చెప్తున్నాడని నమ్మొద్దని జగన్ ప్రచారం చేస్తున్నారు. తనను నమ్మకపోయినా భారీ లబ్ధి కలిగిస్తానంటే జనం ఆశపడతారని చంద్రబాబు విశ్వాసం. ప్రజల నిర్ణయమే తేలాల్సి ఉంది.